సెవెన్ న్యూస్ కు స్వాగతం. West Telangana section of Seventh Day Adventist Sangareddy పాస్టర్ పి రాజబాబు యాక్టింగ్ ప్రెసిడెంట్ గారికి సన్మానం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో mister P Sunil Kumar section treasurer, section department డైరెక్టర్లు MC Nagesh, K Nelson Raju, B Moses, H Sunil Kumar, పాస్టర్లు G Narasimhulu, Kalimela Devadas, Y Devadas, Laban S Manoj తదితరులు పాల్గొన్నారు.
ఆయన మనకి division president అయ్యారు.
పిల్ల మనసయ్యా యేసయ్యా, గొర్రె పిల్ల మనసయ్యా, మేలులోని మేలు మరచిపోలేమయ్యా.
పాస్టర్ గారు ఆయన మనకి డివిజన్ ప్రెసిడెంట్ అయ్యేటప్పుడు ఇన్ హానర్ ఆఫ్ హిమ్ మేము మీకు చేయటం, ఎందుకంటే you are part of the family కాబట్టి ఆయన ఆయన స- మీ సంతోషం మేము ఆనందించి మీతో పాటు మేము కూడా ఒక సెలబ్రేషన్ అనేసి మేము చేసుకుంటాము. ఆ, అది ఒక one of the first reason, main reason దాని గురించి. సో what ever it is, మీకు ఆనర్ చేస్తున్నాం అంటే ఆయనకి చెప్పండి, మా తరఫున మీకు ఆనర్ వచ్చింది. యాక్చువల్లీ ఆయనకి పొందాలి గవర్నమెంట్ గారు, బట్ అందుకనేసి మేము ఆయనకి ఆ,
ఇప్పుడు చదువుతున్నటువంటి వాక్యము అయ్యగారికి సరిపోతుందని చెప్పేసి అనుకుంటున్నాను నేను. కాబట్టి ఏంటంటే ప్రతి కుటుంబంలో కానివ్వండి, ప్రతి గృహంలో కానివ్వండి, ప్రతి సంఘంలో కానివ్వండి, విలేజ్లో కానివ్వండి, నాయకులు కంపల్సరీ అవసరం. అవునా? ఆ కుటుంబానికి, ఆ సంఘానికి, ఆ గ్రామానికి నాయకులు లేకపోతే ఏంటంటే సంఘం కానీ కుటుంబం కానీ అంతా కూడా పాడైపోతుంది. అవునా కదా? కాబట్టి ఇక్కడ ఏమంటే నాయకులు లేని జనులు చెడిపోవుదురు, ఆలోచనకర్తలు అనేకులు ఉండుట రక్షణకరం. కాబట్టి ఈ యొక్క సమయమందు మరి కొంతకాలం, చాలా కాలం టూ అండ్ హాఫ్ ఇయర్స్ కేవలం మన ఎంజీరావు గారు పనిచేశారు ప్రెసిడెంట్గా. వారు జీసీకి వెళ్ళారు. వారి యొక్క ఆధ్వర్యంలో ఏం చేశారంటే ఆ యొక్క యూనియన్ నాయకులు, ఇది మనము ఏర్పాటు చేసుకున్నది కాదు, యూనియన్ నాయకులు కమిటీ పెట్టుకొని ప్రతి సెక్షన్కి ఒక యాక్టింగ్ ప్రెసిడెంట్గా వాళ్ళు యాక్షన్ తీసుకొని వాళ్ళు ఏర్పాటు చేశారు. కాబట్టి ఈ యొక్క సమయంలో మరి ఇదివరకు పనిచేసినటువంటి మన ఎగ్జిక్యూటివ్ సెక్రటరీ సెక్రటరీ గారు మరి యాక్టింగ్ ప్రెసిడెంట్గా నాయకులు ఏర్పాటు చేస్తున్నారు. కాబట్టి మరి ఈ యొక్క వాక్యం వారు సరిపోతుందని చెప్పేసి నేను అనుకుంటున్నాను. కాబట్టి ఈ యొక్క వాక్యం దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. అలాగే మన మధ్యలో ఉన్నటువంటి నరసింహరాజు గారు ప్రార్థన చేయవలసిందిగా కోరుతున్నాను.
దయగలేసు ప్రభా, కృపగల మా తండ్రి, మా ప్రియులు మీ దాసులు, మా నాయకులు ప్రభునైనా కార్యదర్శిగా పనిచేసి ఇంతవరకు మా యొక్క నాయకులైనటువంటి యూనియన్ నాయకులు మీ నిర్ణయం ప్రకారంగా ప్రభు అధ్యక్షుడిగా మరి ఇంతవరకు మా దగ్గర పనిచేసినటువంటి మరి ప్రెసిడెంట్ గారు ప్రభు మరి అమెరికాలో జరుగుతున్నటువంటి ఎలక్షన్ నిమిత్తమే గంగీరావు గారు వెళ్ళడం వల్ల వారి యొక్క స్థానంలో మా ప్రియులైనటువంటి ప్రభు పాస్టర్ రాజాబాబు గారిని మరి తండ్రి తాత్కాలికమైన అధ్యక్షుడిగా వారిని ఏర్పాటు చేసినందుకు మీకు వందనాలు తండ్రి. వారి నేతృత్వంలో మరి సార్ వచ్చే వరకు కూడా వారితో పాటు మీరు ఉండండి, వారి నాయకత్వాన్ని బలపరచండి. ఆయనకు సహకరిస్తున్న మా ట్రెజరర్ గారిని, అలాగే డైరెక్టర్స్, అలాగే సేవకులు మమ్మల్ని అందరినీ పేరు పేరున మీరు దీవించండి ప్రభు. వారి నాయకత్వంలో మేము కూడా మరి శక్తివంతం లేకుండా మాకు అప్పగించిన పనులు ముందుకు సాగినట్టుగా సహాయం చేయండి. ఈవేళ ప్రభు నాయకుల గురించి అసలు మా నగేష్ గారు చదివిన వాక్యాన్ని బట్టి అవునాయన నాయకులు లేకపోతే గ్రామమే చెడిపోద్ది, నాయకులు మరి నాయకులు లేకపోతే సంఘం చెడిపోద్ది, ఏదైనా ప్రభు నాయకులు లేకపోతే ఇల్లు కూడా పాడైపోతుంది కనుక మరి వారి నాయ వారికి స్థానంలో నాయకుడిగా ప్రభునైనా వారి రాజాబాబు గారిని మీ యొక్క కృప ద్వారా యూనియన్ నాయకులను ప్రోత్సహించి ప్రేరేపించి ఏర్పాటు చేసినటువంటి రాజాబాబు గారితో మీ సన్నిధి ఉంచమని, వారిని నిండారుగా దీవించమని, మరి ముఖ్యంగా వారి యొక్క మరి తోడల్లి గారు ప్రభునైనా తండ్రి జాన్ విక్టర్ గారిని మీ కృప ద్వారా తండ్రి మా తెలుగు వారి తేజస్సు తేజస్సు కలిగిన వారిగా వారి నాయకత్వం మరి తెలుగువారి పక్షమున జీ జీ మరి డివిజన్ నాయకు డివిజన్ నాయకత్వాన్ని ప్రభు అనుగ్రహించినందుకు వందనాలు. అధ్యక్షుడిగా మీరు తయారు చేసినందుకు వందనాలు. వారి పట్ల మీ చూపుల కృపను బట్టి మీకు వందనాలు. మీరు వారికి ఇచ్చిన ఆధిక్యత బట్టి నీకు వందనాలు. మరి డివిజన్ అధ్యక్షులుగా వారిని మీరు ఎన్నిక చేసిన విధానం బట్టి నీకు వందనాలు. కాబట్టి ఇది ఒకే ఫ్యామిలీ కాబట్టి ఆ ఫ్యామిలీని ప్రత్యేకంగా దీవించి సంతోషపరచమని వారితోనూ వీరితోనూ మీ సన్నిధి ఉంచి ఈ రాబోతున్న ఐదు సంవత్సరములు ప్రభు ఎటువంటి నాయకత్వం మరి ముందుకు సాగించాలి వారికి ఆ జ్ఞానం దయచేయండి. అలాగే మాతో పాటు మా మధ్య అంటే మా యొక్క మరి ఎగ్జిక్యూటివ్ సెక్రటరీగా మీ ఇప్పుడు మాకు అధ్యక్షులుగా ఉన్నట్టు మీరు కూడా మీరు దీవించమని, అలాగే మా ట్రెజరర్ గారిని, అలాగే మన తోటి పాస్టర్స్ అందరినీ, సర్కిల్ పాస్టర్స్ని, డైరెక్టర్స్ని ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించి ఈ సఖ్యత, ఈ సంతోషం, ఈ ఐక్యత, ఈ ఆనందం.
నువ్వు నా తోడు ఉన్నావయ్యా, నాకు భయమేల నా యేసయ్యా. నువ్వు నాలోనే ఉన్నావయ్యా, నాకు దిగులేల నా మెస్సయ్యా. నాకు భయమేలా, నాకు దిగులేలా, నాకు చింతేలా, నాకు భీతి ఏలా, నువ్వు నా తోడు ఉన్నావయ్యా, నాకు భయమేల నా యేసయ్యా.